అందరికీ నమస్కారం. పితృదోషం నుండి బయటపడే సులువైన పరిష్కారం. మన తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తిపాస్తులను వంశపారంపర్యంగా అనుభవించడానికి మనం ఎలాగా హక్కు అర్హత పొందుతామో అలాగే తాతలు తండ్రులు చేసిన పాప పుణ్యాలు కూడా ఆ వంశానికి వర్తిస్తాయి. మన పెద్దలు పుణ్యాలు మంచి పనులు చేసి ఉంటే వారి వంశం సుఖ సంతోషాలతో ఉంటుంది. అదే పూర్వీకులు పాపాలు గనక చేసి ఉంటే అది తెలిసి కావచ్చు, తెలియక కావచ్చు, ఏదైనా కానీ వారు చేసిన పాపకర్మలు ఆ వంశపారంపర్యంగా ఆ కుటుంబంలోని వారు అనుభవించక తప్పదు. మేము తెలిసి ఏ తప్పు చెయ్యలేదు, కానీ బాధలను కర్మలను అనుభవిస్తున్నాము అని బాధపడేవారు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన ముఖ్యమైనది ఒక్కటే, పితృదోషం. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విషయం. పితృదోషం ఉన్నవారు ఈ జన్మలో వారు ఏ పాపకర్మలను చేయకపోయినా కుటుంబం ఇబ్బందుల పాలవుతూ కష్టాలకు లోనవుతూ ఉంటుంది. ఎందుకంటే అవి మన పెద్దలు చేసిన పాప ఫలాలు. వారి ఆస్తులను పంచుకున్నప్పుడు వారి పాపాలను కూడా ఖచ్చితంగా పంచుకొని తీరవలసిందే. పితృదోషం వలన కలిగే దుష్పరిణామాలు కొన్నింటిని తెలుసుకుందాం. చిన్నవారు అకాల మరణం పొందడం, శరీరంలోని ఆర్గాన్స్ ఫెయిల్ అయ్యి ఆసుపత్రి పాలవ్వడం, అప్పుల పాలవ్వడం, లేనిపోని అపనిందల పాలవ్వడం, మన ప్రమేయం లేకుండా ప్రమాదాలకు గురయ్యి జీవితాంతం కర్మలను అనుభవించడం, మన కళ్ళ ముందే మన పిల్లలు చెడు వ్యసనాలకు బానిస అయ్యి కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగించడం, ఇలా వీటన్నింటికీ కారణం పితృదోషం. దీని నుండి విముక్తి పొందడానికి ఏకైక పరిష్కారం శ్మశాన నారాయణుడిని ప్రసన్నం చేసుకోవడమే. అయితే శ్మశాన నారాయణుడి ఆలయాలు మన భారతదేశంలో రెండే రెండు ఉన్నాయి. ఒకటి కాశీ, రెండు పాపనాశి. అలంపురం జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఉంది. అలంపురంలోని ఈ శ్మశాన నారాయణుడి గురించి కేరళ తాంత్రిక శాస్త్రంలో చెప్పడం జరిగింది. విచిత్రం ఏమిటంటే ఈ శ్మశాన నారాయణ ఆలయం అలంపురంలో ఉన్నదన్న విషయం ఎవరికీ తెలియకపోవచ్చు. అయితే ఈ శ్మశాన నారాయణుడిని ప్రసన్నం చేసుకుని మన బాధల నుండి విముక్తి పొందాలంటే, శ్మశాన నారాయణుడిని ప్రసన్నం చేసుకోవాలంటే పాలు, అన్నంతో చేసిన పాయసం, అన్నము, ముద్దపప్పు, నెయ్యి, వడ ఇవి నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా శ్మశాన నారాయణుడికి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని వారి ఇంటి పేరు గల వంశస్థులు మాత్రమే దానిని స్వీకరించాలి, ఇతరులకు ఇవ్వరాదు. స్వామికి తెల్లటి కండువా అలంకరించాలి. ముందు చెప్పుకున్న వంటలను స్వయంగా వండుకొని తీసుకువెళ్ళి నివేదన చేయాలి. లేదా వెళ్ళడానికి వీలు కాని వారు ఖర్చులకు ఇచ్చి అక్కడి పూజారిచే చేయించవచ్చు. అలంపురం తెల్లవారుజామునే వెళ్ళి తుంగభద్ర నది స్నానం చేసి అమ్మవారిని అయ్యవార్లను దర్శనం చేసుకున్న తర్వాత ఈ శ్మశాన నారాయణుడిని దర్శించుకొని ఇంకా వేరే చోటికి వెళ్లకుండా ఇంటికి చేరుకోవాలి.
ఈ అలంపురం శ్మశాన నారాయణుడి ఆలయ ప్రాముఖ్యం గురించి కేరళ తంత్రశాస్త్రంలో లిఖించబడి ఉన్నదట. పితృదోషంతో బాధపడేవారు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారి కోసం ఆలయ చిరునామా, చేరుకునే విధానం. అలంపూర్ హరిత హోటల్కు ప్రక్కన ఒక చిన్న దారి ఉంటుంది. ఆ చిన్న దారి ఎడమ వైపున 1.2 కిలోమీటర్ల దూరంలో పాపనాశేశ్వర ఆలయ సముదాయం ఉంటుంది. ఆలయ సముదాయంలో ఒక ప్రత్యేక ఆలయం శ్మశాన నారాయణుని ఆలయము. ఇంకొక ముఖ్య విషయం, శ్మశాన నారాయణుడి ఆలయ సమూహాలలో ప్రధాన దైవం శ్రీ పాపనాశేశ్వరుడు. 7వ శతాబ్దం నాటి అతి పురాతన అతి పెద్ద మరకతలింగం. దీనిని దక్షిణ కాశీ అంటారు. ఈ స్వామిని దర్శించుకున్నంతనే పాపాలు నాశనమవుతాయని ప్రతీతి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.